ఆరు గ్యారంటీలు ఉయ్యాలో అమలుగాక పాయ ఉయ్యాలో, ఉద్యోగాలు ఇస్తానని ఉయ్యాలో మోసమే చేసిండే ఉయ్యాలో, తులం బంగారం ఉయ్యాలో తుంగలో దొక్కిండే ఉయ్యాలో. అదే అదే ఇప్పుడు కష్టమే ఉన్నది, సుఖం లేదు. ఈ కష్టమే వాడుకుంటున్నారు. మరి ఆరు గ్యారంటీలు ఉయ్యాలో అమలుగాక పాయ ఉయ్యాలో, రైతు బంధు పథకం భరో ఇస్తానన్న భరోసా ఉయ్యాలో ఎగబెట్టిన ఆడ ఉయ్యాలో, ఉద్యోగాలు ఇస్తానని ఉయ్యాలో మోసమే చేసిండే ఉయ్యాలో, తులం బంగారము ఉయ్యాలో తుంగలో దొక్కిండే ఉయ్యాలో, మహాలక్ష్మి పథకము ఉయ్యాలో మాటనే మర్చిండే ఉయ్యాలో. ఇట్లా రేవంత్ రెడ్డి ఏ ఏ వర్గానికి ఎట్లా మోసం చేసిండు అన్ని మోసాలు ప్రజలే కైకట్టుకొని వాడుకుంటారు. ఎవ్వరు గురువులు అవసరం లేదు, ఎవ్వరు రాసి సాహిత్యాన్ని ప్రజల్లోకి వదలాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ ఇంకొకరు ఇంకొకరు కాదు, బీఆర్ఎస్ కూడా ఎక్కడికి వెళ్ళి తీసుకున్నది, ప్రజలకెళ్ళే తీసుకున్నది, ప్రజలు వాడుకుంటున్నాయి, చేసినాం గంతే, అంతకన్నా విశేషం ఏం లేదు. ఇది ప్రజల పండగ, ఆడబిడ్డల పండగ. ఆడబిడ్డలకు అన్నదమ్ములు సోబతుండి పువ్వులు తెచ్చిచ్చి బతుకమ్మలు మోసుకొని చాలా పెద్ద పెద్ద బతుకమ్మలు పోటీ పడి తయారు చేసేది, కూరుకురాతులేసి పువ్వులు తెంపబోయేది. ప్రకృతిలో దొరికే పువ్వులు, ప్ర ప్రకృతిలో దొరికే పువ్వులన్నీ తీసుకొచ్చి పేర్చుకునేది, అన్నలు తమ్ముళ్ళ సహకారం తీసుకునేది, అట్లా పండగ చేసుకునేది, అన్నదమ్ముల సహకారంతో అద్భుతంగా చేసుకునేది. మా బతుకమ్మ చీరలు ఇస్తా అని ఇయ్యలేడు, మోసం చేసిండు. ఎదురు చూస్తున్నారు మహిళలు, అన్ని రకాలుగా దోకా చేసింది రేవంత్ సర్కారు. బుద్ధి చెప్తారు మహిళలు. జనాభాలో సగం మహిళలు, జనాభాలో సగం మహిళలు, మహిళను విస్మరించిన ఏ ప్రభుత్వం, సగం ఓటు బ్యాంకు మేం కదా, మమ్మల్ని ఎట్లా విస్మరిస్తాడు, మా బతుకమ్మని ఎట్లా విస్మరిస్తాడు? తప్పకుండా బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. జై తెలంగాణ, జై కేసీఆర్.